ఇద్దరం పిచ్చోళ్ళ లెక్క ఆ రోజు రాత్రి వండుకోలే కూడా, నిద్ర కూడా పట్టలేదు, దయ్యం కలలు వస్తుండే ఆ రోజు.
మీరు వీడియో చేసి వెళ్ళిపోయారు, రాత్రి మేము అనుభవించినాం కదా.
చెయ్యొద్దా అక్క?
భయపడలే మరి, ఏమైనా అయిందా ఏందిరా?
భయపడ్డారు మళ్ళీ దాని తర్వాత ఏమైనా అయిందా? ఏం కాలే కదా, ఇప్పుడు బాగానే ఉంది ఇప్పుడు అంతా.
ఏం కాలే కాదు, ఏమైనా అయితే ఏం చేస్తుండే, పిల్లలు కూడా భయపడి లేచిపోయింది. లేవలే. రావద్దు, నేను చెప్పినా రావద్దు.
హార్ట్ అటాక్ వస్తుంది అట్లా అవుతుండే, అంత భయం.
అన్నతో నేను మాట్లాడుకుంటా, అన్నకు నేను చెప్పుకుంటా, అర్థమైందా? రావద్దు అంతే. టైంకి వస్తలేడు.
రెస్పెక్ట్ ఏమి అక్క, నీతో క్లోజ్ ఉంటా మళ్ళా అక్క, తప్పు క్లోజ్ ఉంటే కూడా తప్ప అక్క.
అర్థమైందా?
సరే ఉందామక్క.
అంటే వేరే ఫీల్డ్ చూసుకోవాలి ఇక.
నేను ఎందుకు చూసుకుంటా అక్క?
అన్నతోనే ఉంటావా? యూట్యూబ్ ఉన్నా లేకపోయినా ఉంటావా?
ఉంటా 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 ఉంటా.
అన్నతోనే జాబ్ లేకపోయినా ఉంటావా? అన్నతోనే
నీకు ఆ వీడియో చూసినందుకు బాధ అనిపిస్తుంది కాక సారీ. ఇగో కాలు చెప్తున్నా ఇగో.
భయమే. అగో
So welcome back to Pareshan family.
Welcome back to Pareshan family.
ఈరోజు వీడియో ఏంటంటే Babbu మీద రివెంజ్ తీసుకుంటున్నాను అనమాట నేను. ఎందుకంటే మొన్న దయ్యం అదేంది దయ్యం Prank చేసి నన్ను భయపెట్టించినాడు. అన్న గోవా అయిందని తెలిసినాను కూడా అన్న వాళ్ళకి ఆల్రెడీ చెప్పిపోయిండు అక్కని జాగ్రత్త చూసుకోండి అని. వీళ్ళు కావాలని వాంటెడ్లీ నన్ను భయపెట్టించినారు. పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఏమైనా అయితే ఎట్లా ఇప్పుడు అన్ని వాడు వీడియోస్కి వస్తున్నాడు అనమాట. అస్సలు రాని నువ్వు రావద్దురా అబ్బాయి రేపటి నుంచి వీడియోస్కి అని చెప్తా. వాడి రియాక్షన్ చూద్దాం. ఇది జస్ట్ ప్రాంకే, ఓకేనా?
అంటే జస్ట్ రివెంజ్ తీసుకుంటున్నా అనమాట అక్క వన్ పైన.
అంటే ఆ రోజు నైట్ వాడు అట్లా భయపెట్టడం వల్ల వదిన వండుకోలేదు, నిద్రలో కూడా దయ్యం కలలు అవి ఇవి వస్తుండే. అందుకని దాని తర్వాత ఇదే నెక్స్ట్ డే, దాని నెక్స్ట్ డే ఇప్పుడు వాడు వస్తాడు కాబట్టి వాడిని ఎట్లనైనా వీడియోలోకి రావద్దు అని సతాయిస్తా అంటుంది వదినే.
సతాయిస్తా వాడు చూద్దాం వాడు ఏమంటాడో.
మళ్ళీ మనసులో మాటలు కూడా అనేస్తుంది అనమాట వీడియోలో.
మనసులో కూడా అంట అంటే కోపం తీసేస్తా అనమాట వాడి మీద అట్లా, ఓకేనా? నెక్స్ట్
ఈ వీడియోలో యాక్చువల్గా గంగు కూడా ఉండాలి, ఆయన మీద కూడా ఈ రివెంజ్. కానీ ఏంటంటే ఆయన బయటికి పోయిండు, ఏం కాదు నెక్స్ట్ వీడియో ప్లాన్ చేసుకుందాం
గంగు మిస్ అయిపోయాడు, తప్పించుకుంటూ నెక్స్ట్ టైం చూపిస్తా గంగుకి.
అని పిలుచుకొని వస్తావు. కింద ఆడు వండుకున్నట్టు
కింద వచ్చింది ఆల్రెడీ,
ఆఫీస్లో వండుకుండు,
పిలుస్తారా పోనీ?
Many, many minutes later.
ఎలా వస్తుండు, ఎన్నిసార్లు పిలుస్తున్నా కూడా.
అరే నాకు ఓపిక జర హెల్త్ బాగాలేదు, మెల్లగా వస్తే ఏమైంది?
ఏం హెల్త్ బాగాలేరా? ఎప్పుడు బతకం లెక్కలు చేస్తుంటా, ఎంబడి వాడు ఎంబడి వాడు చెప్పారు వీడియోలు.
వీడియోలు మేమే చేసుకుంటాం అక్క మావి.
అవును సరే, ఏంది మొన్న ఏం Prank రాది?
ఏది
అన్న మీకు ఏం చెప్పిపోయిండు? అక్కని మంచిగా చూసుకో అని చెప్పిండు, అవునా? గంగుకు నీకు ఏం చెప్పిండు?
ఈడ మాట్లాడుతుంటే కింద ఎందుకు చూస్తున్నావు?
మాట్లాడరా అట్లా.
చెప్పక్క వింటున్నా.
ఎందుకు లేకపోతున్నావా?
అంత అంత కేర్లెస్ అనిపిస్తుందా వద్దంటే?
ఓపిక కూడా లేదా?
కాదురా, ఇంకొక రాత్రి ఎందుకు చేయాలరా మరి? ఆ రాత్రి
ఏమైనా నాకేమైనా అయిపోయి పిల్లలకి ఏమైనా అయితే ఏంద్రా పరిస్థితి?
ఏమైతుండే ఈ వీడియోనే కదా.
భయపడలే మేము. ఏం వీడియోరా?
ఇద్దరం పిచ్చోళ్ళ లెక్క ఆ రోజు రాత్రి వండుకోలే కూడా, నిద్ర కూడా పట్టలేదు, దయ్యం కలలు వస్తుండే ఆ రోజు.
మీరు వీడియో చేసి వెళ్ళిపోయినారు. రాత్రి మేము అనుభవించినాం కదా
ఏదంటే అది, ఏదంటే అది, ఏదంటే వీడియోలు చేసేస్తారు, ఏమనంటే వీడియోలు చేసేస్తారు.
ఏడవైనా కిందనే వండుకున్నాం కదా అక్క భయ్.
అవతల వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఆలోచించరా రా?
ప్రతిదీ.
వీడియో లేకపోతే ఎట్లా వస్తాయి కాసులు?
అరే ఏదంటే అది చేసేస్తారా? మనుషులు ఎట్లా ఫీల్ అవుతుండ్రు ఏందని ఆలోచించవా?
ఏదంటే ఏదంటే మన ఫీలింగ్స్ ఉంటే వీడియోలు చేయొద్దు. మరి నువ్వు ఎందుకు వస్తున్నావు? ఫీలింగ్స్ ఉంటే రావద్దు, రావద్దు అక్క.
అగో ఇట్లనే రివర్స్ మాట్లాడతాడు.
నేను కుళ్ళే చెప్తున్నా, ఫీలింగ్స్ ఉంటే వీడియో చేయొద్దు
అట్లా కాదురా,
ఆ రోజు వదినకి చిన్న పిల్లలు ఉన్నారు, ఆ రోజు వండుకోలేదు తెలుసా?
అక్క, రావద్దు. ఎందుకు వస్తున్నావు?
ఎంత తన్నాడని చూసినావు నువ్వు?
అది కాదు,
పిల్లలకి జ్వరం ఉండే ఆ రోజు.
అట్లా కాదురా, ఇగో నేను భయపడ్డా కదరా.
ఇంకా
ఇగో
నీకు వీడియోలు చేయాలంటే నీకు అన్నే నువ్వు ఏం అరే నువ్వు అట్లనే అంటావు.
నేను నా గురించి నేను మెన్షన్ చేస్తాను, వదిన గురించి కూడా చెప్తున్నా నేను.
వింటావా? నువ్వు ఒర్రకు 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 నువ్వు.
ఎక్కువ ఎవరిని భయపెట్టిండ్రా? ఎక్కువ ఎవరిని భయపెట్టిండ్రు మరి?
సరే అక్కనే భయపెట్టినాము. నువ్వు వింటావా? వీడియో చేయాలని ఉంటే ఏమన్నా పడాలా, పడాలా భయ్.
ఏమన్నా వాడాలంటే పాప మమ్మీ చిన్న పిల్లలు ఉన్నారు కదరా.
అక్క పైన ఏం చేసినాం? ఏమైనా అయిందా అక్క? తర్వాత సరే ఏమైనా అయిందా?
నా మీద ఎందుకు చేసిండ్రు అంటున్నా. ఇలా భయపడలే మరా, ఏమైనా అయిందా ఏందిరా?
చెయ్యొద్దా అక్క? భయపడ్డారు మళ్ళీ దాని తర్వాత ఏమైనా అయిందా? ఏం కాలే కదా, ఇప్పుడు బాగానే ఉంది కదా ఇప్పుడు అంతా.
ఏం కాలే కాదు, ఏమైనా అయితే ఏం చేస్తుండే? పిల్లలు కూడా భయపడి లేచిపోయింది. లేవలే,
పోనీ అక్క, ఈ ఒక్కసారి వదిలే రాదు.
ఏం వదిలే అవసరం లేదు రా. ఇగో రేపటి నుంచి వీడియోలకు రాకురా, అర్థమైందా?
ఆ రోజు రాత్రి నువ్వు ఉంటే హార్ట్ అటాక్ వస్తుంది, అట్లా అవుతుండే అంత భయం.
మస్తు అయిపోయింది, రావద్దు. నేను చెప్పినా రావద్దు. అన్నతో నేను మాట్లాడుకుంటా, అన్నకు నేను చెప్పుకుంటా, అర్థమైందా? రావద్దు అంతే. ఒక్కటి చెప్పిన మాట వినరు. అన్నంటే వాల్యూ లేకుండా పోతుంది, నేనంటే వాల్యూ లేకుండా పోతుంది.
అన్న
10 సార్లు చెప్పాలా వీడియోలు చేయని.
ఏం ఏం అక్క ఒక మాట ఏం చెప్పినా మేము
టైం ఒక టైం పెట్టిండు అన్న, ఆఫీస్ టైమింగ్స్ పెట్టిండు, టైంకి రారు.
అదొకటేనా మేము, అదొకటేనా మేము.
ప్రతిసారి ఏదో ఒక రీజన్, అదైంది ఇదైంది, ఆ జ్వరం వచ్చింది, తలనొస్తుంది, ఇదే జీవితాంతం రోగాలు ఉంటాయారా?
టైంకి వచ్చాడే కదా. వింటావా?
చెప్పు.
టైంకి రా, అదొకటే తప్పు. దానికి తర్వాత ఇంకేముంది?
నువ్వైతే మెయిన్ టైంకి రావురా.
నేను ఒక్కనే రాను, నేను ఒక్కనే రానా?
ఇగో అందరు నిన్ను చూసి చెడిపోతుండ్రా Babbu. ఇగో నీ టీమ్మేట్స్ మొత్తం, ఇగో ఇప్పుడు Babbu కూడా వస్తలే, అందరినన్నా యాబ్సెంట్ వేసేస్తా నేను, నీ ఒక్కనికే పోనీ అని.
వీళ్ళని ఎందుకంటున్నావు? వీళ్ళని ఎందుకు వింటావా?
నువ్వు స్టార్టింగ్ నుంచి నువ్వు నీ ఒక్కనికి పోనీ అని నేను కరెక్ట్ టైం వేస్తున్నా రోజు, అర్థమైందా?
రోజు చూపి ఒకసారి లిస్ట్ చూపి అక్క, చూపి చూపి అక్క.
వీళ్ళకి యాబ్సెంట్ వేసేస్తా టైమింగ్ చూడు, చూడరా. నేనేమంటా, లేట్ వస్తే యాబ్సెంట్ వేస్తా అని చెప్పనా?
వీళ్ళకెందుకే నీకు వీళ్ళు పని చేస్తారని చెప్పా? వీళ్ళిద్దరు నీకు పని చేస్తారు కదా, అందుకే అవ్వా
ఏ లేట్ వస్తే మాకు యాబ్సెంట్ వేసేసి వదినే తెలుసా?
అవునా, అంత సీన్ లేదు. ఇగో ఇగో పని అవన్నీ కాదు, నేను ఇగో ఆఫీస్ దగ్గరనే పెడతా, పర్సనల్స్ పర్సనల్స్, అర్థమైందా?
అది అదే, ఇది ఇదేరా అంతే.
అవి నాకు గుంజకు. ఏదో నా పిల్లలు ఉన్నా చూసుకుంటారేమో కొంచెం, అట్లా నేను వాళ్ళకేం సపోర్ట్ చేయను, అర్థమైందా?
చేస్తావక్క, అందరికి తెలుసు.
అది అదే, ఇది ఇదేరా, అది కరెక్ట్.
నేను ఎందుకు చేస్తారా బే?
ఈ మాట కరెక్ట్ కాదు.
నీ టాపిక్ మాట్లాడుకోరా, మమ్మల్ని ఎందుకు గుర్తిస్తావు?
సరే అలా సపోర్ట్ చేసేదానైతే మరి కరెక్ట్ టైం ఎందుకు వేస్తున్నా? నీకు రోజు నువ్వు 12కే వస్తున్నా అని వేస్తున్నా. మరి వీళ్ళకి ఎందుకు వేస్తలే?
సరే అక్క, వీడియోలోకి రావద్దు కదా.
వాళ్ళు ఏ టైంకి వస్తే వాళ్ళ అన్నకి అంటే
సరే నేను అన్నకి చెప్పుకుంటా. సరే రాను అని చెప్పుకుంటా.
దానికి
అట్లుంది నీకు, రానవసరం లేదు వీడియో కానీ.
నాకు అన్న నోడుతో చెప్పి అక్క. మరి వీడియో ఎందుకు తీస్తారు?
వీడెందుకు తీస్తున్నారు అక్క మరి?
నేనే పెట్టమన్నారు ఆ వీడియో, ఎలా కొడుతున్నా అని తెలవాలని. అర్థమైందా?
ఎలా కొడుతున్నారు? నాకు అన్న నోరుతో చెప్పి అక్క.
సరే చెప్పిస్తా అన్న.
అన్న నేను అన్న చెప్పేదాకా పోను, సరేనా?
ఇగో అన్నతో అన్న చెప్పేది అన్న అవసరం లేదు, అర్థమైందా? నేను చెప్పేసిన ఆల్రెడీ, నన్ను భయపెట్టించిన, నన్ను అదేంది నాకు రెస్పెక్ట్ ఇస్తలేడు, ఆడు టైంకి వస్తలేడు.
రెస్పెక్ట్ ఏమి అక్క, నీతో క్లోజ్ ఉంటాం మళ్ళా అక్క, తప్పు క్లోజ్ ఉంటే కూడా తప్ప అక్క.
అర్థమైందా?
సరే ఉందామక్క.
అర్థమైందా బాబు? ఇగో అన్నకి ఎట్లయితే రెస్పెక్ట్ ఇచ్చి ఉంటుండ్రో భయపడుకుంటా, ఎంత క్లోజ్ అయినా అక్కతో లిమిట్స్లో ఉండాలి, అర్థమైందా? అవసరం లేదు లోపల లోన్ అవసరం లేదు నువ్వు, అర్థమైందా? ఈ రోజు నుంచి నాడు ఆఫీస్ నుంచి ఆఫీస్కి రావాలా, ఆఫీస్ నుంచి వెళ్ళిపోవాలా, పైకి రానవసరం లేదు.
ఎందుకు ఇట్లా చేస్తారు అక్క ఇలా మాటలమ్మా?
ఓవర్ మాటలు నేను ఎందుకు నమ్ముతారా?
ఎక్కించారా ఏమన్నా ఇలా? ఇలా ఏమన్నా ఎక్కించారా
వాళ్ళు ఎందుకు ఎక్కిస్తారు?
నేనైతే ఏం చెప్పలే.
వాళ్ళకి ఏం అవసరము చెప్పు.
మరి దేని గురించి అంటే ప్రాంకులు అక్క, మీరు చేసే ప్రాంకులు వేరే, మేము చేసే వేరేనా?
నేను ఏం చేసిండ్రు అంతగానో నీ మీద చెప్పు.
మీరుగా ఎన్నిసార్లు చేయాలి మీరు దయ్యమని చెప్పి మా పైన?
మరి నా మీద ఎందుకు చేయాలరా?
అప్పుడు అట్లనేనమ్మా.
వదినే లేదురా, అన్న చేసిండు.
సరే అన్న చేస్తే అట్లనే అనాలా ఏంటి?
మరి నా మీద ఎందుకు చేసిండ్రు మీరు? అది కూడా అన్న లేని టైంలో.
పిల్లలు ఉన్నారు కదరా, వేరే వాళ్ళ మీద చేసిన
అన్న అంటే అన్న పైన చేస్తుండే
మీరు వీడియో చేసి వెళ్ళిపోయినరా. ఇప్పుడు ఆ నైట్ ఏమైనా కింద లేరు మీరు, ఆ రోజు బయటికి పోయినారు కార్ల.
వీడియో చేసి ఏడికి పోలే అమ్మ, కిందనే పన్నా నేను. ఎవడు చెప్పిండు?
ఆ రోజు పోలేదు వదినే.
ఏడి పోలే, కిందనే ఉన్నా నేను.
అబద్ధాలు ఆడకొద్దు Babbu, ఏం ఎక్కువ మాట్లాడకు, కింద లేరు ఉండే నాన్నే.
వద్దు ఎక్కువ మాట్లాడు ప్లీజ్ ప్లీజ్. రొక్ రొక్
ఇంకోటి ఏమైపోతుందంటే అదే కొంచెం ఫేమ్ రాగానే ఎదురిచ్చి మాట్లాడడము, ఇవన్నీ చిన్న పెద్ద చిన్న పెద్ద రెస్పెక్ట్ లేకుండా అందరూ, నువ్వు ఒక్కనే అందరూ.
ఎవరు నేనా? నేనా నేనా నేను రెస్పెక్ట్ చేయకుండా మాట్లాడాను, అంత క్లోజ్ ఉంటా అక్క అంతే. ఫేమ్ రాగానే అంటే నేను ఎప్పటి నుంచి ఉన్నాను అక్క? చెప్పక్క. ఇగో నేను ఏం ఎందుకు తీస్తున్నా వీడియో చేసినందుకే కదా.
చెప్పు
ఇగో అన్న చెప్పిండు మంచి చూసుకురా అన్న వీడియో చెప్పిండు, వీడియో చేసినాం దానికి తప్ప అక్క.
అంటే అన్న చెప్పిండు ఇట్లా వీడియో ఏమని నా మీద ఏదో ఒక వీడియో ఏమన్నాడు.
అన్న అరే నేను అన్నకి చెప్పిన, అన్న అక్క ఇగో వీడియో చేయాలా వద్దా అని అన్న అడిగిన నేను. సరే చెయ్యి ఏం కాదన్న అన్ననే అన్నాడు. అన్న నాకు ఇంకేం చేయాలి నేను
అక్కకి ఇష్టం లేదంటుంది కదరా.
వెళ్ళిపోతా. సరే నేను కూడా ఇష్టం లేదు అంతే కాదు వెళ్ళిపోతా అక్క, పోతుంది.
అంతేగాని నెక్స్ట్ టైం నుంచి ఇట్లా చేయనక్క అంటే పో అంటే పోతున్నా.
వింటావా? నేను అక్క నేను అరే నేను నెక్స్ట్ టైం
అదే అంత పక్కన వచ్చేసింది నీకు, అట్లా రూపాయి అయిపోయినావు నువ్వు.
చెయ్యను అని అనేదానికి నేనేమి అక్క నేను అక్క నేను నెక్స్ట్ టైం చేయడానికి నేను ఒక మాట అనలే, నేను ఎవరు మాట అనలే.
పెట్టుకోరు కదా, పోతున్నా ఇట్లనే యాటిట్యూడ్.
వీడియో చేసినందుకు అని అన్నావు, వీడియో చేసినందుకు కూడా
అదే నెక్స్ట్ టైం నుంచి ఇట్లా దయ్యం ప్రాంకులు నీ మీద ఏనక్క అని చెప్తలేవు నువ్వు.
దయ్యం ప్రాంకులు అంటే ఒక సిచ్యువేషన్ వస్తుంది అక్క చేసేది.
సారీ అంటే ఎప్పుడు రాదురా, అయిపోతుంది కదరా, ఎందుకు నన్ను ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు?
సరే పో అంటే పోతున్నా అక్క
పోమంటే ఇంకేం చేయాలి మరి?
సారీ చెప్పు, కాంప్రమైజ్ చేసుకోక.
అంట.
సరే సారీ అక్క, ఇంకోసారి చెయ్య.
ఫోన్ వదిలే ఇక, సారీ చెప్తుంది కదా వదిలేసే, ఇంకేం చేస్తావు ఇక.
సారీ అక్క.
నేనెందుకు పుల్లలు పెడతారా మీ మధ్యలో?
నేను అన్నాను, నేను అన్నానా?
నీకు అన్నకి ఎప్పుడన్నా ఏమైనా చేసినా చెప్పు అంటున్నారు కదా, జనాలు అంటున్నారు కదా మరి.
జనాలంటే నేనేం చేస్తా అక్క?
మరి చెప్పు ఇప్పుడు వీడియోలో, నువ్వేం పుల్లలు పెట్టలే అక్క, నువ్వు నన్ను మంచిగా చూసుకుంటావు అంటే నేను చెప్పించుకుంటున్నానారా? నీ మనసులో లేదారా?
అరే నేను చెప్తున్నా అక్క, సారీ అక్క, నేనే మీ మధ్యలో వచ్చినా మిమ్మల్ని దూరం చేసిన.
సారీ కూడా మేము చెప్పమంటే చెప్తున్నావు,
మధ్యలో వచ్చినావు తర్వాత వచ్చినావు అంటలే కదరా Babbu.
అట్లనే అంటున్నావు అక్క, వద్దు.
నేను ఏమంటున్నా, మధ్యలో నన్ను అంటున్నా, మీ మధ్యలో వచ్చినా మీ మధ్యలో వచ్చినా అని.
సారీ అక్క.
మా మధ్యలో కాదు, స్టార్టింగ్ నుంచి మేము ముగ్గురం ఉన్నాము చెప్పు.
స్టార్టింగ్ నుంచి మేము ముగ్గురం ఉన్నాము.
అది బలవంతంగా చెప్తుండవు, నేను చెప్పించుకుంటున్నాను
నేను చెప్పించుకుంటే అని మనసులో
ఇగో ఎప్పటి నుంచి ఇగో
నువ్వు.
లేదు, అని మనసులో లేదు. ఇగో సరే రాబే, ఇగో నువ్వు అన్ననే ఏదైనా ఒప్పుకుంటా. నేనేనారా స్టార్టింగ్ నుంచి?
ఎందుకు లేవు అక్క
మరి చెప్పు, ఆ విషయం ఎందుకు చెప్తలేవు?
మనుషులకైతే ఎందుకు వస్తలేదురా?
లొల్లి ఏడికెళ్ళి ఏడిపోతుంది. ఫస్ట్ ఎవరు సెకండ్ ఎవరు ఆ లొల్లి ఎందుకు పోతుంది? అది ఆడు నేను సతాయించింది అది చెప్పు రాదు.
ఫస్ట్ ఎవరు సెకండ్ ఎవరు అంటలే నేను, స్టార్టింగ్ నుంచి ఉన్నాము. ఇప్పుడు మొన్న కూడా వచ్చింది కదా అక్క మధ్యలో వస్తుంది పుల్లలు పెడుతుంది అంటే, ఇప్పుడు ఎంతైనా మా ఆయనకి ఇప్పుడు లైఫ్ లాంగ్ వీళ్ళు ఉండరు. ఇప్పుడు మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో అయిపోతారు, అర్థమైందా? లైఫ్ లాంగ్ అయితే ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండే కదరా లాస్ట్ వరకు చచ్చే వరకు. ఇప్పుడు యూట్యూబ్ ఉన్న రోజులు ఉంటావు నువ్వు, తర్వాత ఉంటావా?
అంటే పోతానా ఏడికైనా?
అంటే వేరే ఫీల్డ్ చూసుకోవాలి ఇక.
నేను ఎందుకు చూసుకుంటా అక్క?
అన్నతోనే ఉంటావా? యూట్యూబ్ ఉన్నా లేకపోయినా ఉంటావా?
ఉంటా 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 ఉంటా.
అన్నతోనే జాబ్ లేకపోయినా ఉంటావా? అన్నతోనే సరే ఉంటావు. ఎట్లా ఒక అన్న తమ్ముళ్ళగా
సరే మధ్యలో కొన్ని రోజులు వింటావా? స్టార్టింగ్లో టిక్ టాక్ బంద్ చేసిన తర్వాత కొన్ని రోజులు మరి నేను ఏడవైనా అన్నతోనే ఉన్నా కదా.
అన్నకి ఏదైనా అయినా సచ్చే వరకు నేనే ఉండాలిరా, అర్థమైందా?
అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు కూడా అన్నతోనే ఉన్నా నేను.
వైఫ్ అండ్ హస్బెండ్ సచ్చే వరకు నువ్వు కూడా ఉన్నావు. నేను నువ్వు ఉండకు చేయకు అని అంటలే. స్టార్టింగ్ నుంచి మేము ముగ్గురమే, మేము ఆ మధ్యలో అక్కేం వస్తలేదని ఎందుకు చెప్తలేవురా?
సరే ఏమో ఇగో అక్కేం వస్తలే, ఇగో నీకు ఆ వీడియో చూసినందుకు బాధ అనిపిస్తుంది కాక సారీ. ఇగో కాలు మొక్కుతున్నా.
భయమే అగు,
ఇగో తెలియదాక తెలియక చేసిన అక్క, నన్ను నువ్వు ఫీల్ అవుతాను నాకు తెలియదు కదా.
ఎగో నీకంటే పెద్ద కదరా, రెస్పెక్ట్ ఇస్తే అయిపోతుంది కదరా.
రెస్పెక్ట్ అక్క, నేను ఏమైనా రెస్పెక్ట్ ఇయ్యానా నీకు?
కొన్ని కొన్నిసార్లు నోటికి వచ్చింది బాగుతావు కదరా నువ్వు కూడా, మిస్టేక్ నీదే ఉంది.
వింటావా? నేను క్లోజ్ ఉంటేనే క్లోజ్ ఉంటా కానీ ఏమన్నా ఎక్కువ ఎక్కువ మాట్లాడతానా చెప్పు?
నేను ఎంత మంచిగా చూసుకుంటా ఇప్పుడు.
నువ్వు చూసుకుంటావా అక్క?
ఇంటికి వస్తే ఏం చెప్పు?
ఇంటికి చూసుకుంటావు, చూసుకొని అని కాదు నేను
అందరు నన్ను పైకి ఎందుకు వచ్చిండ్రు, కిందికి వెళ్ళిపోండి బబ్బుగా ఉండని అంటనా నానా? సరే ఇవన్నీ కాదు రా, వెళ్ళిపో, అన్న వచ్చినాక మాట్లాడతా, అప్పటిదాకైతే రాకు వీడియోలో, అర్థమైందా?
ఎందుకక్క మళ్ళీ వెళ్ళిపో, మళ్ళీ అదే మళ్ళీ అదే పాట
అన్న
ఎందుకురా మళ్ళా నూకేస్తే
పాడతావు.
వచ్చినాక ఏదో ఒకటి చెప్పి మాట్లాడదాం.
గలీజ్ ఉంటది. ఏదన్నా ఒకటి అన్నొచ్చినాకనైనా మాట్లాడుకోరా.
అరే నేను నీతో మాట్లాడతలే, నేను నీతో మాట్లాడతా స్పందన అక్క, ప్లీజ్ ప్లీజ్ మీరు మాట్లాడుకురు, నేను అక్కతో మాట్లాడుతున్నా.
మాట్లాడతలేవు Babbu, కానీ మళ్ళా గలీజ్గా వెళ్ళిపో అంటే నీకు మంచి అనిపిస్తుందా?
ఇగో మాట్లాడకపోతే ఏమో అంటలేరు, పక్కన నుంచి అంటావు, మాట్లాడితే మీరు మధ్యలో రాకంటావు.
నీ ఇష్టం రా ఇక, మాట్లాడకపోతే మా
ఏంద్రా నువ్వు?
ఏం అవసరం మంచిగా పోతున్నా. మరి నేను అన్నకి చెప్తా ఫోన్ చేసి చెప్పుకుంటాను పోతా.
అన్నకెందుకు ఫోన్ చేస్తున్నావు? అన్నిటికీ అన్నకు ఫోన్ చేసి టెన్షన్ పెడతాడు అన్న వీడు ఇట్లనే.
అరే ఎందుకురా ఇప్పుడు టెన్షన్ పెడతావు అన్నకి?
ఎందుకు రా ప్రతిదానికి?
అన్న ఫోన్ చేసి చెప్పాలా ఎట్లా చిచ్చులు పెట్టాలా అని చూస్తుంటాడు. ఉన్నదే అందుకు కదా Babbu గంగు ఉన్నదే మాకు ఎట్లా లొల్లిలు పెట్టాలా అని.
అన్న ఇప్పుడు బయట, అరే ఆగు Babbu, ఇప్పుడు అన్న బయట ఉండు, అన్న టెన్షన్ పడతారు, వీళ్ళు కొట్టుకుంటుండ్రేమో, ఆ వీడియోలకు రానిస్తలేదేమో అని చేసి మాట్లాడుతూనే ఉన్నాడు. ఏం చెప్పాలో వానికి చెప్పేదాకా కూడా వింటలేడు, వెళ్ళిపోతుండు.
Babbu
పిలుపు
అరే ట్రారా
అరే కాదురా, ఈడనే క్లారిటీ తీసుకోగలరా, ఎందుకురా అంత దూరం అన్న వరకు పోవడం ఎట్రా?
Babbu,
అన్నకి చెప్తా అన్నకి చెప్తా అంటే చూసినా అంటే మళ్ళీ మాకు గొడవ పెట్టాలని
ఇప్పుడు మరి అన్న అడిగితే నేనేం చెప్పాలా?
సరే అక్క ఇంకోసారి వెయ్యనంటే అయ్యే పోతుంది కదరా.
నువ్వు అట్లా అనుకుంటే నేను అరే ఎన్నిసార్లు చెప్పాలా?
అంతే. గంగు Babbu ఉన్నదే మాకు చిచ్చులు పెట్టు.
నువ్వే ఏమంటారు సారీ చెప్తే అంటావు, సారీ చెప్తే ఏమవసరం పో అంటావు. మరి ఏం చేయాలా? చావాలా? అన్నీ నువ్వే అనుకుంటా, నేనేం చెప్పాలా మరి?
మరి అన్నకెందుకు ఫోన్ చేస్తున్నావు?
మళ్ళీ ఏమన్నా అంటే
ఇంత చిన్న దానికి ఇంత పెద్ద అయ్యు ఫోన్ చేయాలా, టెన్షన్ పెట్టాలా?
చిన్నది నీకు చిన్నదే అమ్మా, నీకు చిన్నదే.
సరే అక్క నెక్స్ట్ టైం నుంచి అట్లా అయ్యా
నువ్వు ఎట్లాగో కొన్ని రోజులు ఉంటావు వెళ్ళిపోతావు మళ్ళీ.
అరే అది కాదురా,
నాకు తెలుసు, నాకు తెలుసు అది ఉండవు, నువ్వు ఛానల్ ఉండవు, కొన్ని ఫేమ్ రాగానే వెళ్ళిపోతావు నువ్వు.
సరే రా, ఫర్ ఎవరు నువ్వే ఉంటావేమో రా, కానీ అన్నకెందుకు చేస్తున్నావు ఫోన్ ఇప్పుడు?
మరి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడకు నువ్వు ప్లీజ్. అన్నకి తెలియకపోతే ఇప్పుడు Babbu అని వీళ్ళ మీదకి వస్తున్నట్టే మరి నేను ఏం చెప్పుకోను? అన్న అక్క ఉన్నదని చెప్తా.
నేను చెప్పుకుంటా, నేనే పంపించేసిన, నేనే పంపించేసిన Babbu గాని వీడియోలో నుంచి చెప్తా, అర్థమైందా?
ఏమని చెప్తావు? నా ముంగట నేను ఒప్పుకుంటా, నేను ముంగడైనా నేను వెళ్ళిపోతా
అన్నకి ఎప్పుడు అన్నదాకా ఎందుకు తీసుకో కావాలని ఎట్లా పెద్ద అయ్యాలని చూస్తున్నాను.
అక్క. నేనేం అన్నకి
అది కాదు సరే అక్క నెక్స్ట్ టైం నుంచి నేను వీడియో అదేంది అట్లా అయ్యాను దయం Prank నీ మీద టైంకి వస్తా అన్న మీద నీ మీద అంటే నాకు రెస్పెక్ట్ ఉంది, అన్న మీద నీ మీద టైంకి వస్తా చెప్తలేడు అట్లా.
నేను చెప్పిన అక్క అట్లాంటి వీడియోలు చేయకుండా ఉండలేమక్క.
సరే రానట్టు అదేంది వెళ్ళిపోను పోతా అన్నకి చెప్తా అట్లా.
నీకే ఇంట్రెస్ట్ లేనట్టు చేస్తున్నావు. ఒక అంటే ఆమె మాట్లాడుతున్న దానికన్నా వాల్యూ ఇచ్చి మాట్లాడు కదరా, అయిపోతుంది.
నువ్వు ఏంద్రా ప్రతిదీ అన్న దగ్గర అన్న దాకా ఎందుకు తీసుకొస్తారా? మా ఆయనకు ఫోన్ చేసి ఎందుకు టెన్షన్ పెడతారా? ప్రతిదీ ఎప్పుడు ఇట్లా చేస్తారు పుల్లలు పెట్టేట్టు అయిపోయి. అదే మేము మంచిగా ఉండడం మీకు ఇష్టం లేదురా, అన్న నేను కలిసి ఉండడం మీకు ఇష్టం లేదు. సరే రాబే సరే రాబే విడిపోతాం.
నీకు ఇష్టం లేదు చెప్పురా అక్క. నేను Babbu Babbu అంతా ఎక్కువ క్లోజ్ ఉంటావు అని చెప్తే నేను
నేను అట్లా ఏమనలే బాబు, ఇక
ఏ ఈ
దూరం ఉంటా అక్క.
స్టార్టింగ్ నుంచి ముగ్గురమే అన్నా, ఎప్పుడు కనలే అడుగు వీళ్ళను
మాట మాత్రం ఎప్పటికనలేరా, ఆ మాట మాత్రం ఎప్పటికనలే,
మరి నేను అన్నా నేను చిచ్చులు పెడతానా మీకు వీడియోలకు తప్ప?
స్టార్టింగ్ నుంచి ముగ్గురమే.
నేను ఎప్పుడు సీరియస్ ఆపా.
అందరిని ఒకేలా చూస్తుంది.
ఇప్పుడు ఏమన్నా మీకు లొల్లైనా మధ్యలో వస్తున్నారా?
చెప్పు, స్టార్టింగ్ నుంచి ముగ్గురమే.
నేను ఒక మాట మీ ఇద్దరికి ఏమన్నా లొల్లైనా మధ్యలో చాపుతానా ఆపనా? ఆపుతా కదా మరి నాకెందుకు, నేను కొట్టుకోర్రాబే అని చెప్పి వదిలేస్తాను అక్క.
ఆపుతారా బే ఒప్పుకుంటా. మరి అట్లా కొట్టుకో మధ్యలో చాపెట్టను నువ్వు ఇప్పుడు అన్నదాకా తీసుకోతే లొల్లి కదా చెప్పు.
ఏ పోనీరా బాబాయ్ అక్క చెప్పక ఆమె.
ఫోన్ అక్కయ్య, మీరు ముగ్గురే ఫస్ట్ నుంచి ఉండ్రు కాబట్టి మీరు ముగ్గురు కలిసిమెలిసి ఉండాలి. కొట్లాడుకుంటే ఏమొస్తుంది చెప్పు. ఇప్పుడు
మీరు చుచ్చులు పెట్టినట్టు అయితే మళ్ళీ అంటారు మీరు, ఎందుకు అవసరం
ఏం పెట్టినాం రా అడుగు వద్దు. ఎప్పుడైనా వాడిని కాకుండా ఏదైనా మేము అంటామా?
ఫస్ట్ నీకే ఇస్తారు అందరు, నేను అట్లనే చేస్తా నువ్వు అట్లనే చేస్తావు, కానీ నువ్వు అది ఉంచుకుంటలేరా,
నీ తర్వాతనే ఎవరైనా అంటాం, అర్థమవుతుందా? నువ్వే మమ్మల్ని నెగిటివ్ అనుకుంటున్నావు.
నీకు పొగరు వచ్చేసింది అంతే.
నాకు పొగరు రాలేదక్క, మీరు అనుకోండి. నాకు హెల్త్ బాగాలేక నేను మెల్లగొస్తే పొగరు అంటారు మీరు.
అయ్యో అన్న అక్క అంటే భయం లేదు. ఒక టైం పెట్టినప్పుడు టైంకి రావాలి. అది నా ఇష్టం వచ్చినట్టు రాజ్యం, నా ఇష్టం వచ్చిన టైంకి వస్తాను, నాదే రాజ్యం అనడం అనుకోవడం నీ పొరపాటు అది. అర్థమైందా? నువ్వు అట్లనే ఫీల్ అవుతున్నావు, అందుకే టైంకి వస్తున్నావు.
మాట్లాడరా, సైలెంట్ ఉన్నావెందుకు? నేను ఎవరేమో అన్నట్టే ఉన్నావు. వదిన ఇప్పుడు నీకు ఒక పెద్ద ఆమె లెక్క చెప్తుంది, అర్థం చేసుకోవాలా. కోపంగా మాట్లాడకుండా సైలెంట్ ఉంటే ఏమొస్తుంది?
సరే ఇక నేను పోతా, అవసరం లేదు అక్క, ఏమొద్దు, నేను పోతా.
ఏడికి రా పోయేది మళ్ళా?
అరే మళ్ళీ పోయి అక్క వాళ్ళకి మళ్ళీ నొల్లిలు పెడతావా అరా Babbu?
అరే ఒక నిమిషం ఆగు, నువ్వు కాలిపిల్లి పెద్ద పెద్ద లల్లులు చేయకు, ఆడు వెళ్ళిపోతుండు.
అవసరం లేదు, చేసుకోరా.
ఆగురా బాబు, ఒక నిమిషం ఆగు, ఒక మాట విను.
ఏ ఆగు, ఎవరో
బాబు ఇటా, నీకు విషయం చెప్పాలి అర్జెంట్, జల్దీ ఇటు జల్దీ రా. ఇగో చూడు, చూడు ఒకసారి లేవు, ఇటు రా ఒకసారి, ఒక మాట చెప్పాలా.
జరుగు.
ఓ రా జల్దీ లేవు ఒకసారి, ఇటు రా. ఏడు అయ్యో
ఆడు కొట్టిండు కన్ను పైన. ఏంది ఏమైంది చెప్పు.
అబ్బా ఏడుస్తున్నా, ఇక్కడికి వచ్చి కూర్చొని దొంగ ఏడుపులు ఏడుస్తున్నావు ఇక్కడికి వచ్చి కూర్చొని.
ఆడు కొట్టిండు కన్ను పైన, నేనేమి ఏడుస్తాను, ఆడు కన్ను పైన కొట్టిండు.
ఇంకేమనకొద్దు.
మొన్న నా మీద ఏం చేసిండ్రు మీరు? Prank చేసిండ్రు కదా, నేను కూడా ఈరోజు నీ మీద Prank చేసిన, అర్థమైందా?
సరే సార్,
Prank కాదు, రివెంజ్ తీసుకుంది
రివెంజ్ తీసుకున్నా.
సరే సరే సరే
అంతే. ఆయన
ఏ కావాలని అనలే, ఉత్తగా సతాయించని కన్నదిరా మాట కానీ సన్నా.
సతా ఏడిపిస్తే బాబుగాని ఏడిపిస్తే ఎట్లుంటుంది అని ముఖం ఎట్లా ఉంటుంది అయిపోతుంది చూడండి అన్నట్టు ఇట్లా అన్న సతాయించను. అట్లా అని
సరే అక్క.
అరే ఏడుస్తున్నావా దానికి?
నాకు అవన్నీ ఏం లేవు, అర్థమైందా?
ఏ నేను దానికి ఏడుస్తాను, కన్ను పైన గుద్దినాడు.
ఫోన్ తీయ, ఏమైనా బాధపడుతున్నావు ఏంది?
పాప ఏడుస్తుండు పాపం, దానికి ఏడుస్తావా?
భయా ఏడుస్తుడు.
అరే ఏదో రివెంజ్ తీసుకుంది.
సరే తీయ, సారీ చెప్పు, సారీ.
ఛానల్లో తీసేస్తున్నావా ఏడుపు వస్తుందమ్మా.
మీ ఇష్టం, రాకురా అక్క దగ్గరికి, దూరం పెడతా నేను కూడా, దూరం ఉంటా నేను కూడా. మళ్ళీ మనుషుల మాటలు అని మళ్ళీ వీడియో అంటారు.
ఏ నిజంగా వీడియో కావాలంటే చూసుకో.
అరే మనసులో అరే నిజంగా నేను అట్లా అంటున్నారా చెప్పు? నాటకాలు వేస్తున్నావు.
ఏమో అనేసిన ఇప్పుడు మనుషులు మాటలు అన్నీ చేసినాక వద్దు.
ఇది కావాలంటే చూసుకో, స్టార్టింగ్ ఇంట్రడక్షన్ ఇది ఖాళీ ఏదేంది రివెంజ్ కోసం అంతే. Babbu గారిని తిడదాం, Babbu గారిని ఆడుకుందాం.
నేను తిట్టినవాక మనుషులు నేను
మనసులో ఏం తిట్టినారా? నేను మనసులోనే ఏం తిట్టలేకో, నాకు అట్లా ఏం లేవు.
అరే నేను ఎవ్వరు తిట్టారా, నేను అందరు మెచ్చుకుంటారు.
ఫస్ట్ ఏదున్నా నీ తర్వాతనే అందరు చూస్తా కదరా, చెప్పరా Babbu. ఏదున్నా నీ తర్వాతనే చూడనా అందరినీ?
నేను అందరూ పొగిడేటోళ్ళే కానీ తిట్టేటోళ్ళు లేరు
అన్న కూడా నీకే, అన్న కూడా ఫస్ట్ నుంచి నువ్వు ఉన్నావని నీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాడు, తర్వాతనే అందరు, అర్థమైందా?
అంతే.
మీ ఇద్దరి మధ్యలో ఎవరు రారు, ఎవరు పోరు, అర్థమైందా?
ఇప్పుడైతే తిట్టినావు కదా నన్ను, సరే అక్క తిట్టినావు.
మన ముగ్గురమే ఎప్పటికైనా నడు.
నేను వెళ్ళిపోతా అన్నావు, ఛానల్కి నేను వెళ్ళిపోతా. ఎందుకక్క మరి నాతో ఎందుకు క్లోజ్ ఉంటారు, వద్దు.
అబ్బో
పో ఏ నువ్వు అట్లా Prank చేసినప్పుడు ఏమన్నా అన్నారా?
అన్నారా?
ఏమైంది మళ్ళా?
నువ్వు కూడా లైట్ తీసుకోవాలా?
తమ్ముడు అనుకునే గమ్మునుంది కదరా, ఏమన్నా అన్నది ఒక మాట ఏమనలే కదా. మరి నువ్వెందుకు ఎంత రియాక్ట్ అవుతున్నావు?
వీడియో కోసం ఏమన్నా
మనం కూడా అట్లా చెప్పింది కదా రివెంజ్ అని, సైలెంట్ అయితే అయిపోతుంది కదరా.
అన్ని మనుషులు ఉన్నాయి అన్నారు. ఓ సార్ ఏమైంది, జ్వరం ఎందుకు వచ్చిందిరా?
లైట్ పాం పోనీ అయిపోయింది. మెల్లగా కూల్, కన్ను కొట్టుకుంటే కూల్ చేస్తుంది.
జ్వరం రాలే.
ఎందుకు వచ్చింది జ్వరం అని.
కన్నా ఏం పడతలే, జ్వరం ఎందుకు వచ్చింది?
వచ్చిండు చూడు ఆయన.
అరే ఇగో Babbu, ఎవరున్నా మధ్యలో వచ్చి మధ్యలో పోయేటోళ్ళు, మన ముగ్గురు మధ్యలో అయితే ఎవరు రారా, అది గుర్తుపెట్టుకో, అర్థమైందా?
అక్క తిట్టినా వద్దు చాలు.
అవ్వా అవ్వా అవ్వా, నేనేం నా మనసులో ఏం తీయలేను, ఇది జస్ట్ రివెంజ్ మట్టుకే కోపంతో అట్లా అంటే వాడి ఫేస్లో రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దామని అట్లా చేసిన. ఓకేనా, బాయ్.